ముక్కోటి ఏకాదశి సందర్భంగా అమ్మ స్వచ్ఛంద సేవా సమితి ఏలూరులో తమ కార్యాలయం వద్ద పేదలకు అన్న సంతర్పణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమం సందర్భంగా అమ్మ స్వచ్ఛంద సేవా సమితి కార్యదర్శి వనమా విజయ నరసింహారావు మాట్లాడుతూ, సంస్థ ప్రారంభించినప్పటి నుంచి ముక్కోటి ఏకాదశికి ప్రతి సంవత్సరం అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం ఆనవాయితీగా వస్తుందని, ఈ కార్యక్రమంలో వందలాది పేదలు పాల్గొని అమ్మ స్వచ్ఛంద సేవా సమితి వారి అన్న ప్రసాదాన్ని స్వీకరించారని, అమ్మ స్వచ్ఛంద సేవా సమితి గత మూడేళ్ల నుండి వృద్ధులకు వృద్ధాశ్రమంలో అన్నదాన కార్యక్రమం, దుస్తులు దుప్పట్లు పంపిణీ చేయడం, ఇంకా ఆర్థిక స్తోమత లేక వైద్య ఖర్చులు భరించలేని నిరుపేదలకు ఆర్థిక సాయం, అలాగే అంతిమ సంస్కారం చేయటానికి కూడా స్తోమత లేని పేదలకు ఆర్థిక సాయం చేయటం లాంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుందని, ఈ కార్యక్రమాలు నిర్వహించడానికి ఎంతోమంది దాతలు ధన రూపేణా వస్తురూపేణా తమ సహకారాన్ని అందిస్తూ అమ్మ స్వచ్ఛంద సేవా సమితిని ప్రోత్సహిస్తున్నారని, వారందరికీ పేరు పేరున అమ్మ స్వచ్ఛంద సేవా సమితి ధన్యవాదాలను తెలియజేస్తుందని, అలాగే ఇక ముందు కూడా వారి సహకారం ఇలాగే కొనసాగుతుందని ఆశిస్తుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సంస్థ ఉపాధ్యక్షులు ఇళ్ల వరప్రసాద్ అమ్మ స్వచ్ఛంద సేవా సమితి అందిస్తున్న కార్యక్రమాలను వివరించారు. ఇంకా ఈ కార్యక్రమంలో అమ్మ స్వచ్ఛంద సేవా సమితి అధ్యక్షులు Vasadi Srinivasarao, joint secretary Akula Pandurangarao, committee సభ్యులు వాసాది గోవిందరాజు, బండి వెంకటేశ్వరరావు, పల్నాటి సతీష్ బాబు, గుబ్బల నాగదుర్గారావు, పంపన వెంకటరమణ, దంపనబోయిన సుబ్రహ్మణ్యం ఇతర సభ్యులు పాల్గొన్నారు.
కొంచెం కొంచెం ఎక్కడ ఎక్కడున్నా అడుగు పెద్దమని ఒకవేళ అర్జెంట్ అయితే.
మా బ్యానర్ కూడా తీయించాం. ఈ కార్యక్రమాలన్నీ మేము ఒక్కరమే చేయటం సాధ్యం కాదు. దీనికి ఎంతోమంది దాతలు ముందుకు వచ్చి విరాళాలు ఇచ్చి మమ్మల్ని ఎంతో ప్రోత్సహిస్తున్నారు. వారందరికీ కూడా అమ్మ స్వచ్ఛంద సేవా సమితి తరపున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక ముందు కూడా మాకు ఇలాంటి సహకారాన్ని అందిస్తారని ఆకాంక్షిస్తూ వారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.
ఈరోజు ఈ ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఇక్కడ మరి ఇంత పేదలకి అన్నదాన కార్యక్రమము గొప్పగా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ముందు ముందు కూడా ముందు భవిష్యత్తులో కూడా ప్రతి సంవత్సరం కూడా ఇదే ఇదే కార్యక్రమాన్ని మేము కొనసాగించడానికి అమ్మ స్వచ్ఛంద సంస్థ ద్వారా కొనసాగించడానికి మరి దాతలు ఎవరైనా ముందుకు వస్తే మరి వాళ్ళ పేరు మీద కూడా ఈ కార్యక్రమాలను చేపట్టడానికి మేమంతా ఈ అమ్మ స్వచ్ఛంద సంస్థ ద్వారా సిద్ధంగా ఉన్నామని చెప్పి దాతలు ముందుకు వచ్చి వృద్ధులకు కానీ పేదలకు కానీ మరి వారు విరాళాలు అందజేయవలసిందిగా మరి అమ్మ స్వచ్ఛంద ద్వారా అమ్మ స్వచ్ఛంద సంస్థ ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను.